Hey guys, welcome to Hani vlogs. ఇదైతే పార్ట్ 2 అని చెప్పా కదా. నెక్స్ట్ డే మార్నింగ్ గంగమ్మ గుడిదే, boyakonda గంగమ్మ గుడి పార్క్ అన్నమాట. మేము పిల్లలు తీసుకొని మాకు టైం సరిపోలేదు నిన్న ఈ పార్క్ చూసేకి, ఈరోజు వచ్చాము, వెళ్తున్నాం. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. పర్ పర్సన్కి వచ్చి 20 రూపీస్ టికెట్. ఒక్కొక్కరికి పెద్ద చిన్న అని ఏం లేదు, అందరికీ 20 రూపీసే. ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ నేను మొగల్ రేకులు అనుకున్నాను త్వరగా చూసి, కానీ కాదంట, సేమ్ అలానే ఉన్నాయన్నమాట మొగల్ రేకులు. అందుకే వాసన కూడా చూస్తున్నాను, కానీ అసలు మొగల్ రేకులు లాగే ఉన్నాయి, కానీ వాసన రాలేదు. నేను ఎంత బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి, కానీ స్మెల్ లేదు. పార్కు కదా పెట్టింటారనుకున్నా. ఇలా వెళ్తున్నాం నేను మా చెల్లెలు. ఫస్ట్ అమ్మవారి స్టాచ్యూ పెట్టారు, వెళ్ళాం. చాలా చాలా అంటే చాలా బాగుంది. వీడియోల కన్నా మెయిన్గా వెళ్తే ఇంకా బాగుంది. సరే అనేసి అమ్మవారికి ముక్కోడానికి వెళ్తున్నాము. అక్కడికి పైకి వెళ్ళి ముక్కినాం. ఇంకా 2-3 ఫోటోలు తీసుకున్నాము నేను మా చెల్లి. ఇంకా మెయిన్ పార్క్కి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చిన్నపిల్లలు ఊగే దాంట్లో పెద్దవాళ్ళు ఊగుతున్నారు. ఇక్కడ బోయకొండ గంగమ్మ, అదే చిన్నపిల్లల ఆట స్థలం అని ఉంది. కానీ అక్కడ చూస్తే అక్కడ చూడండి పెద్దవాళ్ళు ఊగుతున్నారు. నేను చూసి చాలా నవ్వుకున్నాను. ఇంకా లోపలికి వెళ్తే చాలా గేమ్స్ ఉన్నాయి. ఇది ఏం గేమ్ అనేది ఎలా ఆడతారు అనేది కూడా తెలీదు. ఏదో నేను ట్రై చేద్దాం అనుకున్నా, కానీ నా చేత అవ్వలేదు, కూర్చోడానికి కూడా కాలేదు దాంట్లో. నెక్స్ట్ ఇక్కడ కిడ్స్దే కదా, నేను కూడా ట్రై చేశాను అనమాట.
నేను ట్రై చేశాను, ఊగా జారామన్నమాట. మళ్ళీ పైకి వెళ్ళా,
చిన్నపిల్లలాగా మేము కూడా చిన్నపిల్లలు అయిపోయాము.
చూస్తున్న పిల్లలు ఏమేమి చేస్తారా ఎట్లా అనేసి. సో నేను కూడా ట్రై చేద్దామనేసి వెళ్ళా. బాగుంది, చాలా బాగుంది. పిల్లలే కాదు, అక్కడికి వెళ్తే పెద్దలు కూడా పిల్లల్లాగా అయిపోతారు. మా చెల్లి, మా కూతురు అంతా జారుతున్నారు. కళ్ళు తిరిగినాయి నాకు అక్కడ కొద్దిసేపు. అలా రౌండ్గా ఉంది కదా, చాలా నవ్వు వచ్చింది. ఇంకా కిడ్స్ ఒకరొకరు మళ్ళీ పైకి వెళ్ళాం. ఇది వేరేది అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నేను మధ్యలో వెళ్ళాను, కానీ మధ్యలో ఇరకపోతానేమో అని భయం వేసింది. ఎందుకంటే కొంచెం లావుగా ఉన్నాను కదా, నాకు మధ్యలో ఊపి రాలేదు. మా చెల్లి వెయిట్ చేస్తుంది, వీడియో కాల్ చేసి చూపిస్తా ఉందన్నమాట వాళ్ళ హస్బెండ్కి. నేను రాలేదు ఎంతసేపుకి.
అక్కడే ఆగిపోయినా నిన్న, రాందే మేలు. సరే మళ్ళీ పైనుంచి నిల్చోనున్నాం. కింద వీడియో తీస్తున్నారు తమ్ముడు. ఇదన్నమాట ఈ పార్క్ కథ. వీళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఆడుకున్నవి ఉన్నాయి. అయ్యయ్యో రాన్నయ్య అక్కడ వెళ్దాము అది ఆడదాము అని చెప్తున్నాడు మా చిన్నోడు. ఇక్కడ ఊయల కరెక్ట్ నలుగురికి 4 ఊయలు ఉన్నాయి. నాదేమో ఎక్కడ పడిపోతుందో అని భయం వేసింది, ఎక్కడ తెగిపోతుందో ఊయల అనేసి. పర్లేదు బాగానే గట్టిగా వేశారు. అలసిపోయినాం, కూర్చోనున్నా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అన్నట్టు. ఇక్కడేమో వీళ్ళు నేను ఇలా వెళ్తాను లాస్ట్ వరకు వెళ్ళాలి, కానీ వెళ్ళలేకపోయాడు అనమాట, పడిపోయాడు. ఈ చిన్నోడైతే మేము ఎంకరేజ్ చేస్తున్నాం, కమాన్ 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 అనేసి. పడతాడేమో అనుకున్నా కానీ పర్లేదు. ఈ వీడియో కానీ వాళ్ళ డాడీ చూస్తే వావ్ అంటాడేమో. ఇంకా పొగిడేశాడు వాళ్ళ డాడీ ఇంకా వీడిని. అయిపోయింది. బక్కోడే కానీ చాలా గెట్టోడు. ఇక్కడ మా తనుష్ ఉన్నాడు. నేను వద్దు అన్నాను, పడతాడేమో అని భయం నాకు, ఎందుకంటే కొంచెం హైట్ ఉన్నాడు కదా వాడు, అట్లా పట్టుకుంటే కింద తగులుతున్నాయి కాళ్ళు. ఇది మామూలుగా పడలేదు, నేను కింద పగిలింది అస్సలు, ఏడవలేను నవ్వలేను, ఏడిస్తే పరువు పోతుంది అనేసి అట్లనే ఉన్నా. ఇంకో అయ్యో ఒక్కరొక్కరొక్కరు జారుతున్నారు వీళ్ళందరూ. నేను పడిన తర్వాత ఆల్రెడీ మా చెల్లి పడి నన్ను సతాయిస్తుంది, రా ఇది బాగుంటుంది బాగుంటుందని. నేను పడిన తర్వాత ఫుల్ నవ్వుకున్నారు. ఇక్కడ కెమెరా ఉంది కదా, కెమెరాతో ఫొటోస్ తీస్తున్నాం. ఇది హైలైట్ అనమాట. నేను కూర్చున్న తర్వాత వాళ్ళు ఎవరు కిందికి రాలేదు. భలే నవ్వుకున్నా ఇక్కడ లాస్ట్లో అయితే. ఇంకంతే. ఇంకా మా చెల్లి కొద్దిగా లేయి కొద్దిగా లేయి అంటోంది, నేను లేవను అంటున్నా. భారీగా నవ్వుకున్నాం. దించు దిగుతా దిగుతా అంటోంది, నేను లేవలేదు, నేను లావు ఉన్నాను కదా, అది బొక్కగా ఉంటుంది, ఫుల్ ఆపోజిట్. మళ్ళీ కిడ్స్ని కూర్చోబెట్టింది, అట్లన్నా సైడ్కి అవుతాము అనేసి. అవ్వదు.
మళ్ళీ తనుష్ని కూర్చోబెట్టింది. అంటే వాళ్ళిద్దరికన్నా నేనే ఎక్కువ వెయిట్ ఉన్నానని అర్థమైంది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ లంచ్ పులిహోర తెచ్చుకున్నాం. నెక్స్ట్ డే ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని అందరం ఎక్కుతున్నాం. తర్వాత మళ్ళీ వీళ్ళు వాటర్ పిచ్చోళ్ళు అనమాట, మళ్ళీ వచ్చారు కోనేటిలో. నెక్స్ట్ డే ఇదే ప్లేస్కే వచ్చాం. ఫుల్ మునుగుతున్నారు. అసలు వర్షం వస్తుంది, చలిగుంది, వామ్మో చల్లగా ఉన్నాయి నీళ్ళు, మునిగి మునిగి పెడతా ఉన్నారు. కళ్ళల్లో చెవులో నీళ్ళు పోకుండా పెట్టుకున్నాడు తనుష్. మొత్తానికైతే టెంపుల్ బ్యూటిఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది. పార్కు అంతా ఎంత బాగుందంటే, ఇక్కడ ఒక అమ్మాయి వచ్చింది, చందా ఇవ్వండి చందా ఇవ్వండి అమ్మవారికని. కానీ అది చందా అడిగే అంటే చందా కాదు, జస్ట్ అమ్మాయి ఊరికే వచ్చింది. ఆ డబ్బా అంతా పోయింది. నేను అడిగాను అనమాట, చందానా నీకోసమా అని. గమ్ముగుంది, నాకు అర్థమైపోయింది అది అమ్మాయి కోసమే <clears throat> కావాలి అమౌంట్ అని. సర్లే అనేసి నేనే తర్వాత 20 రూపీస్ ఇచ్చాను, ఏమన్నా కొనుక్కో అనేసి. అదే పనిగా డబ్బా తెచ్చింది కదా, సర్లే నేనే వేస్తాను డబ్బాలో అనేసి ఇప్పించుకొని ఆ అమ్మాయి సాటిస్ఫాక్షన్ కోసం నేనే వేసా. పోయి పోయి ఏమన్నా కొనుక్కో అని చెప్పా, వెళ్ళిపోయింది. మేమైతే మళ్ళీ బ్యాక్ టు మదనపల్లి వెళ్తున్నాము. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please do subscribe to Hani vlogs. Bye bye everyone.